Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో ఉద్యోగ కల్పనకు మరో ముందడుగు. ఎక్విఫాక్స్తో చేతులు కలిపిన డీట్. హైదరాబాద్ నగర ప్రజలకు జనవరి నుంచి ఉచిత తాగునీరు, కేటీఆర్. రహదారి భద్రతపై కార్యాచరణ రూపొందించండి, అధికారులను ఆదేశించిన సిఎస్ సోమేష్ కుమార్. రాష్ట్రాలు పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రయత్నించాలి, HDFC chief economist Abhik Barua. సంక్రాంతికి ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. రైతు చట్టాలను చదవండి, షేర్ చేయండి, ప్రజలను కోరిన ప్రధాని. భారత్పై ప్రపంచ దృక్కోణం మారింది, ప్రధాని నరేంద్ర మోదీ. బలగాల ఉపసంహరణకు ప్రయత్నాలు కొనసాగిద్దాం, భారత్ చైనా నిర్ణయం. చిత్ర భాగ్యనగరి హైదరాబాదులో షూటింగ్ల జోరు, తమిళ హిందీ చిత్రాలు ఇక్కడే. వివరాల్లోకి వెళితే, తెలంగాణలో ఉద్యోగ కల్పనకు ఉద్దేశించిన డిజిటల్ యాప్ డీట్ అమెరికాకు చెందిన multinational consumer credit reporting agency ఎక్విఫాక్స్తో చేతులు కలిపింది. ఈ ఒప్పందం ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు పెరగడంతో పాటు డిజిటల్ యాప్లో సేవల విస్తరణ, ఉద్యోగార్థుల IT verification, ఉద్యోగాల కల్పన సులభం కానుంది. డిజిటల్ యాప్లో నమోదైన నిరుద్యోగులు ఎక్విఫాక్స్ ద్వారా రిజిస్టర్ అయిన సంస్థల నుంచి రుణ సదుపాయం పొందేందుకు వీలు కలుగుతుంది. ఈ భాగస్వామ్యంపై తెలంగాణ IT శాఖ మంత్రి కేటీఆర్ హర్షం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది జనవరి మొదటి వారం నుంచి హైదరాబాద్ నగర ప్రజలకు ఉచిత తాగునీటి సరఫరా కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు రాష్ట్ర పురపాలక IT శాఖ మంత్రి కేటీఆర్ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు ప్రతి కుటుంబానికి 20,000 లీటర్ల వరకు ఉచితంగా నీటిని సరఫరా చేస్తామన్నారు. ఈ మేరకు కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. నగరంలో ఉన్న మొత్తం నల్లా కనెక్షన్లు, నీటి సరఫరాకు అవసరమైన ఏర్పాట్లు, కార్యక్రమ విధి విధానాల రూపకల్పనపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ జలమండలి అధికారులతో ప్రగతి భవన్లో కేటీఆర్ సమీక్షించారు. ఉచిత తాగునీటి సరఫరాకు సంబంధించి అవసరమైన ఏర్పాట్లను రానున్న 2 వారాల్లో పూర్తి చేయాలని జలమండలి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో రహదారి భద్రతపై అన్ని జిల్లాల్లో తీసుకోవాల్సిన చర్యలపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఆర్అండ్బి, పోలీస్, వైద్యారోగ్య శాఖ అధికారులతో సీఎస్ సమావేశమయ్యారు. ప్రమాదాలు జరిగిన వెంటనే గోల్డెన్ అవర్లో అత్యవసర వైద్యాన్ని అందించేందుకు వీలుగా అంబులెన్స్ సేవలు, ఆసుపత్రులు, ట్రామా కేర్ సెంటర్ల అనుసంధాన ప్రణాళికపై సమావేశంలో ప్రధానంగా చర్చించారు. ట్రామా కేర్ కేంద్రాల్లో విధులు నిర్వర్తించే సిబ్బందికి నిమ్స్ ద్వారా ఎమర్జెన్సీ మెడిసిన్లో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయాలని తెలిపారు.
రోడ్డు ప్రమాదాలు జరిగిన వెంటనే రక్తస్రావాన్ని అరికట్టి మరణాలను తగ్గించేలా తీసుకునే చర్యలపై శిక్షణ ఇచ్చేందుకు అవసరమైన సిబ్బందిని గుర్తించాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. బాహ్య వలయ రహదారిపై ప్రమాదాలను తగ్గించేలా ఫెన్సింగ్, క్రాసింగ్స్ బోర్డుల ఏర్పాటు, విద్యుత్ దీపాలు, కెమెరా ఆధారిత వేగ నియంత్రణ తదితర అంశాలపై అధ్యయనం చేసేందుకు ఓ కమిటీని ఏర్పాటు చేయాలని సంబంధిత శాఖ అధికారులను సీఎస్ ఆదేశించారు. ఆరోగ్య సంరక్షణ, విద్య, మౌలిక వసతులను పట్టించుకోకుండా ఆర్థికాభివృద్ధి సాధించేందుకు మనం ప్రయత్నిస్తున్నామని HDFC bank chief economist EVP Abhik Barua అన్నారు. కోవిడ్ మహమ్మారి మనకు ఆరోగ్య సంరక్షణ కోసం ఖర్చు చేయాల్సిన అవసరాన్ని తెలియజేసిందన్నారు. శుక్రవారం Federation of Telangana Chambers of Commerce and Industries నిర్వహించిన ఓం ప్రకాష్ టిబ్రేవాలా స్మారక ఉపన్యాసంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు ఏపీఎస్ఆర్టీసీ ఈడీ బ్రహ్మానందరెడ్డి వెల్లడించారు. వచ్చే ఏడాది జనవరి 8 నుంచి 13 వరకు 3607 ప్రత్యేక బస్సులు నడుస్తాయని తెలిపారు. ఈ మేరకు ఈడీ ఓ ప్రకటన విడుదల చేశారు. పొరుగు రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చే వారి కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. మొత్తం ప్రత్యేక బస్సు సర్వీసుల్లో హైదరాబాద్ సహా తెలంగాణలోని ఇతర ప్రాంతాల నుంచి 1251 బస్సులను నడపనున్నట్లు పేర్కొన్నారు. నూతన వ్యవసాయ చట్టాలపై కేంద్రం విడుదల చేసిన బుక్లెట్ను చదవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలను కోరారు. కేంద్రం రూపొందించిన ఈ బుక్లెట్లో వ్యవసాయ చట్టాల గురించి విస్తృత సమాచారం ఉందని, ఆ చట్టాలు రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయో గ్రాఫిక్స్ రూపంలోనూ తీర్చిదిద్దినట్లు పేర్కొన్నారు. నమో యాప్లో కూడా బుక్లెట్ లభ్యమవుతుందన్నారు. అందరూ దీన్ని చదివి షేర్ చేయాలని ట్విట్టర్ వేదికగా ప్రజలను కోరారు. తయారీ, పన్ను చెల్లింపులు, కార్మిక రంగంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక సంస్కరణలతో భారత్పై ప్రపంచ దృక్కోణం మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఒకప్పుడు భారత్ ఎందుకు అనుకున్న పెట్టుబడిదారులే ఇప్పుడు భారత్ ఎందుకు కాకూడదు అనే స్థాయికి దేశం ఎదిగిందని కొనియాడారు. కరోనా మహమ్మారి క్లిష్ట పరిస్థితుల్లోనూ భారత్కు రికార్డు స్థాయిలో విదేశీ పెట్టుబడులు రావడమే ఇందుకు నిదర్శనమన్నారు. సంస్కరణలతో అంతర్జాతీయ పెట్టుబడులకు భారత్ కేంద్రంగా మారుతోందని ఆయన అన్నారు. తూర్పు లద్దాఖ్లో భారీగా మోహరించిన సైనిక బలగాలను సాధ్యమైనంత త్వరగా వెనక్కి తీసుకునేందుకు ప్రయత్నాలను కొనసాగించాలని భారత్, చైనాలు నిర్ణయించాయి. రెండు దేశాలు శుక్రవారం దౌత్య స్థాయి చర్చలు జరిపాయి. ఈ సందర్భంగా సరిహద్దుల్లో 7 నెలలుగా కొనసాగుతున్న సైనిక ప్రతిష్టంభనపై చర్చించాయి. భారత్ చైనా సరిహద్దు వ్యవహారాలపై ఏర్పడ్డ సంప్రదింపులు సమన్వయ కార్యాచరణ కమిటీ సమావేశం వర్చువల్ పద్ధతిలో జరిగింది. ఇందులో భారత బృందానికి విదేశాంగ శాఖ సంయుక్త కార్యదర్శి నవీన్ శ్రీవాస్తవ, చైనా బృందానికి ఆ దేశ సరిహద్దు సముద్ర విభాగం డైరెక్టర్ జనరల్ హాంగ్ లియాంగ్లు నేతృత్వం వహించారు. హైదరాబాద్ కాస్త సినిమాబాద్గా మారిపోయింది. నగరంలో ఏ మూలకి వెళ్ళినా చిత్రీకరణల సందడి కనిపిస్తోంది. కరోనా భయాలతో కొన్ని నెలలుగా స్తబ్దుగా కనిపించిన స్టూడియోలు కిటకిటలాడుతున్నాయి. తెలుగు సినిమాలే కాదు, హిందీ, తమిళం, కన్నడ భాషలకు చెందినవి ఇక్కడే చిత్రీకరణ జరుపుకుంటున్నాయి. రాబోయే కొన్ని నెలల పాటు ఇదే ఉధృతి కొనసాగుతుందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. థియేటర్లు తెరుచుకోవడం, కీలకమైన సంక్రాంతి, వేసవి సీజన్లు దగ్గర పడుతుండటంతో సినీ బృందాలు వేగం పెంచాయి.
కోవిడ్ జాగ్రత్తల్ని పాటిస్తూ చిత్రీకరణలో పాల్గొనడంపైన ఆ బృందాలు రాటుతేలాయి. దాంతో మునుపటిలా మళ్లీ చిత్రీకరణల జోరు కనిపిస్తోంది. ఇలా పరిశ్రమంతా ఒక్కసారిగా రంగంలోకి దిగడంతో క్లాప్ చప్పుళ్లు బలంగా వినిపిస్తున్నాయి. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.